హోటల్ మేనేజ్మెంట్ రంగంలో ఉపాధి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని నగరంలోని ప్రముఖ హోటళ్ల చెఫ్లు తెలిపారు. పర్యాటక రంగం అభివృద్ధికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోందని, పర్యాటకానికి అనుబంధంగా ఉన్న ఆతిథ్య రంగానికి కూడా ప్రాధాన్యత పెరిగిందన్నారు. విజయవాడ హోటల్ ఫార్చ్యూన్ మురళీ పార్క్ సమీపంలోని చెన్నైస్ అమిర్తా ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ విజయవాడ క్యాంపస్లో హోటలియర్స్ కనెక్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేరిట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగరంలోని అగ్రశ్రేణి హోటళ్ల చెఫ్లు, ఎఫ్ఎన్బిలు, హెచ్ఆర్లు, మేనేజర్లు పాల్గొన్నారు. Fortune Murali park executive chef SVV Prasad, DV manor hotel F and B manager, influencer wellness coach H R Pratyusha, కళాశాల ప్రిన్సిపల్ వెంకటేష్ తదితరులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. హోటల్ రంగంలో ఉన్న అవకాశాలు, ఈ రంగంలో రాణించాలంటే ఉండాల్సిన నైపుణ్యాల గురించి వివరించారు. విద్యార్థులు తమ కోర్సులో భాగంగా నేర్చుకున్న వివిధ అంశాలను ప్రదర్శించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ చెన్నైస్ అమిర్తా ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్లో ప్రతిభావంతులైన విద్యార్థులు ఉన్నారని, సృజనాత్మకత కూడా ఎక్కువ అన్నారు.
I'm from Hotel D V Manor. I'm working as an uh, F and B background. I'm the F and B manager. My name is Manoj, and uh, I've been with Amrita from past five years. And uh, we had a good placement. Uh, people who are being coming trained, and uh, we have a these people are very trained, and uh, multitask uh, students have been uh, recruited from us, and uh, we they are very disciplined and uh, very trained actually. There's nothing much to speak about their training part, but uh, as per the placement is concerned, we are very happy to take them in the D V Manor. They are working from past, uh, this is the second time we are uh, doing the placement for them, and uh, they have been uh, supporting us from the starting beginning onwards. They are uh, coming to our training classes, and uh, they have very good uh, trained uh, lecturers and uh, professional uh, people who have been training them. And uh, we in D V Manor, we are giving them as a recruitment in starting basis, and uh, we we are very pleasant to work with this Chennai Amrita.
నమస్తే అందరికీ. నా పేరు ప్రత్యూష. నేను ఒక ఇన్ఫ్లుయెన్సర్ని and at the same time ఒక వెల్నెస్ కోచ్ని and I'm into H R profession కూడా. ఇవాళ ఈ ఈవెంట్కి నన్ను గెస్ట్గా పిలవడం నిజంగా చాలా అమేజింగ్గా ఉంది. అండ్ ఇక్కడికి వచ్చే వరకు ఇంత బ్యూటిఫుల్గా welcome చెప్తారని కూడా నేను అనుకోలేదు. అండ్ ఇక్కడ నాకు మేజర్గా నచ్చింది ఏంటంటే, బీయింగ్ అన్ హెచ్ఆర్, ఏదైనా ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేయడం వేరు, రియల్ వరల్డ్కి ఎక్స్పోజ్ అవ్వాలి, తెలుసుకోవాలి అంటే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. జస్ట్ బుకిష్ నాలెడ్జ్తో సరిపోదు. ఇక్కడ నైంటీ పర్సెంట్ ప్రాక్టికల్గానే వాళ్ళకి నేర్పిస్తున్నారు అనే పాయింట్ నాకు చాలా నచ్చింది. So I feel really happy and I congratulate the team and the staff and everyone, the college Chennai's Amrita and the students. A very very congratulations, and I want to congratulate them with warm heart. Thank you so much.
So ఈరోజు చెన్నై అమృతలో ఆ, లైక్ ప్లేస్మెంట్ టు కెరియర్ అని చెప్పి ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు. దీని తాలూకు ముఖ్య ఉద్దేశం ఏదైనా సరే, but we're feeling very happy ఏంటంటే, ఈరోజు ఎంతో బిజీ స్కెడ్యూల్లో ఉన్న మా హోటలియర్స్ అందరినీ కలెక్ట్ చేసి తీసుకొచ్చి మేము ఒకరినొకరు కలుసుకునేటట్టు ఆ, చేయడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. Because మేమందరం ఎవరి జాబ్స్లో వాళ్ళు బిజీగా ఉంటాం, ఎవరి ఈవెంట్స్లో వాళ్ళు ఉంటాం. సో ఈ ప్లాట్ఫామ్లో అందరినీ తీసుకొచ్చి వీళ్ళు మమ్మల్ని వన్ టు వన్ మీట్ చేయించినందుకు we're very happy. And students పరంగా చూసుకున్నట్టయితే కంపారిటివిటీ is very high. ఈరోజు రేపు కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువ ఉంది. So Chennai's Amrita is doing very well. So చెన్నైస్ అమృత కాలేజ్లో students are very much talented, like they are having some more stuff than other students. They are very creative and మంచి మంచి, ఈ రోజుల్లో జాబ్ తెచ్చుకోవడం చాలా కష్టం. అలాంటిది కాలేజ్ నుంచి స్టెప్ అవుట్ అయిన వెంటనే చేతిలో ఒక జాబ్ అనేది ఇచ్చి, చేతిలో ఒక కెరియర్ అనేది హ్యాండ్ ఓవర్ చేసి పంపిస్తున్నారు. So that is a very great thing of Chennai's Amrita. So ఈరోజు విజయవాడలో చూసుకున్నట్టయితే హోటల్లో కూడా మంచి కాంపిటీషన్స్ ఉన్నాయి. సో దాంట్లో కూడా స్టార్ ర్యాంకింగ్ హోటల్స్ చూసుకున్నట్లయితే we have a very good segment. So అందులో ఏదో జాబ్ కెరియర్ కంప్లీట్ అయింది కదా అని చెప్పి ఎక్కడో ప్లేస్ చేయకుండా they are selectively trainings complete చేయించి అండ్ అక్కడే కెరియర్ ప్లేస్మెంట్స్ కూడా ఇప్పించేటట్టు చేస్తున్నారు చెన్నైస్ అమృత కాలేజ్ వాళ్ళు. అండ్ మాకు కూడా యంగ్స్టర్స్ని తీసుకోవడంలో చాలా హ్యాపీగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ నా హోటల్లో కూడా నేను బేకరీ సెగ్మెంట్కి మంచి అబ్బాయికి ప్లేస్మెంట్ ఇచ్చాను. సో ఆ అబ్బాయితో మాట్లాడేటప్పుడు కూడా he was very talented and చాలా ఎంతోజియాస్టిక్గా ఉన్నారు. So this is all about Chennai's Amrita, not more to say. So this is a good day for everyone. And మా ఎఫ్ఎన్బీస్ ఉన్నారు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, like everyone are there. And very much special thanks to Venkatesh గారు for inviting to this event and making it successful with a great smile of our own.